చేస్తున్నానండి. ఉప్మాకు కావాల్సిన ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, ఒక గ్లాస్ తెల్ల రవ్వ, ఒక గ్లాస్ వాటర్. ఇక్కడ ఉప్మా తాలింపులు సదురుకున్నాను. మాకైతే మబ్బు మబ్బుగా ఉందండి, వర్షాలు కురుతున్నాయి, లైట్గా తుప్పర కింద పడుతుంది. మరి మీకు ఎలా ఉందో వాతావరణం తెలియదు కానీ మాకైతే వర్షాలు అయితే పడుతున్నాయండి. తుప్పర పడుతుంది బాగా, తుప్పరు మబ్బు, ఆకాశం అయితే క్లైమేట్ ఫుల్ మబ్బుగా ఉంటుంది, చినుకులు పడుతున్నాయి. ముందు రోజుల్లో గట్టిగా కురుతుందేమో తెలియదు కానీ ప్రస్తుతానికైతే నిన్న మధ్యాహ్నం లైట్గా కొంచెం సేపు తుప్పరపడి ఆగిపోయింది. క్లైమేట్ అయితే ఫుల్ మబ్బు. ఉప్మాలో పాలు వేస్తారా అనుకుంటారేమో, పాలు పోసుకుంటారండి. పాలు పోసుకుని ఒకసారి చేయండి. తెల్ల రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ అంటారు కదా, పాలు పోసి చేస్తే చాలా బాగుంటుంది. టేస్ట్ విషయానికి వస్తే బాగుంటుందండి. అందుకే నేను అప్పుడు ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. తాలింపులు వేగిపోయినాయి కదా, నేను తీసుకున్న గ్లాస్ పాలు కూడా అందులో పోసేస్తున్నాను. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటరు. పాలు ఇరుగుతాయా అని డౌట్ వస్తాయేమో, ఇరగవంటి పాలు అయితే. అసలే చలికి చచ్చిపోతుంటే బీసుకుపోయి మళ్ళీ మబ్బులేంటో ఈ సినుకులేంటో తెలియట్లేదు. టైం కాని టైంలో వర్షాలేంటో ముసురులేంటో ఏం అర్థం కావట్లేదు. ఈ ముసురైతే పండక్కి బలపడేలా ఉంది వర్షం. నేను అందుకే ఈరోజు ఇంకా టిఫిన్ పని అయిన కాడి నుంచి ఇల్లులు అవి తడిగుడ్లు అవి పెట్టానండి. ఎసరైతే మరిగిపోయింది కదా, రవ్వ కూడా వేసుకున్నాను. కొంచెం సేపు ఇలా కలుపుకుంటే తయారైపోతుంది. చలే బీభత్సమైన చలి, మళ్ళీ చలికి తోడు మళ్ళీ వర్షం జాయిన్ అయ్యింది. వర్షము మబ్బులు. ఒకసారి చూద్దాం. రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీ ఉప్మా. కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కూడా గట్టిగా తోడుకుపోయింది. చలికి మనుషులే తోడుకుపోతున్నారు, ఇంకా నెయ్యి కొబ్బరి నూనె తోడుకోపోవడానికి ఏముంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి.
ఈరోజైతే మబ్బుగా ఉండడం వల్ల బట్టలు అయితే ఏం పెట్టలేదు. ఇల్లు అవి తడిగుడ్డలు పెట్టాను శుభ్రంగానే. మళ్ళీ పండక్కి ఏమో ముసురు పెట్టిందనుకో, మళ్ళీ తడి క్లాత్ పెట్టడానికి ఉండదు, పండగ వస్తుంది కదా అని ఇంకా తడి క్లాత్ అయితే పెట్టేసానండి టిఫిన్ చేసి. ఎంతో చేయలేదండి ఉప్మా అనేది. తెల్ల రవ్వ మా ఇంట్లో పెద్దగా తినరు. నేనైతే కొంచెం షుగర్ వేసుకున్నానండి. టిఫిన్లు అయిపోయిన తర్వాత తడి క్లాత్ అయితే పెడుతున్నాను ఇంటికి, ఇంట్లో లోపల గట్టని. చలి విషయానికి అయితే మామూలుగా లేదు బాబు, చలేసేస్తుంది. ఎంత చలి అంటే గడ్డ కట్టుకుపోయి అంత చలి, మంచు నైటు. అందులోకి మాకు ఇంటికి కిటికీలు ఒకటి లేవు, కిటికీ పక్కనే మంచం, విపరీతమైన చలి. రగ్గు కప్పుకున్నా చలిగానే ఉంటుంది. పొద్దుటే కూడా లేవలేకపోతున్నాం. ఆ చలితోనే చచ్చిపోతున్నాంరా దేవుడా అనుకుంటే మళ్ళీ దానికి తోడు నేనున్నా నేనున్నా అని వర్షం కూడా.
హాల్ కూడా పెట్టేసామండి. 2 గదులు, హాలు, అరుగు కూడా పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ ముసురులు పట్టినాయి అనుకో, మళ్ళీ పండక్కే ఈ సినికిలకి తడిగుడ్డ ఎందుకు అని తిడతారు మగవాళ్ళు ఇంటికాడ ఉంటే. ఇంకెందుకులే అనేసి ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా, పండగ కూడా 4 రోజులే ఉంది అనేసి టిఫిన్ చేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. నాకు చాకు అనేది పెద్దగా అలవాట్లేదు, నాకు కత్తిపీట అలవాటు అండి. ఈ మధ్యలో ఒక ఉల్లిపాయని అలా చిన్న సింపుల్గా కోస్తున్నాను చాకుతోటి. నాకు పెద్దగా రాదు చాకు, చిన్నప్పటి నుంచి కత్తిపీటలే అలవాటు. కత్తిపీట మీద కూర్చొని టక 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 టకమని 5 నిమిషాల్లో తరిగేస్తాను ఎన్ని కాయగూరలు ఉన్నా. కానీ చాకులు మన వల్ల కాదు. కానీ ఇప్పుడిప్పుడే ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే చిన్న అల్లం ముక్క కూడా పచ్చట్లో వేస్తున్నానండి. ఎందుకంటే ఈ పిల్లలకే మనం విడిగా ఏదైనా అల్లం ముక్క ఉందనుకో ఉప్మాలో వేసినా ఏరు పాడేస్తారు. ఇలా పచ్చడి చేసినప్పుడు గట్టా మిక్సీలో నలిగిపోద్ది కాబట్టి చిన్న అల్లం ముక్క వేసుకున్నాం అనుకో పిల్లలకి డైజెషన్ అవుతుంది, హెల్త్కి కూడా మంచిది కదా. అందుకని నేను పచ్చడి చేసినప్పుడు చిన్న అల్లం ముక్క కోసి అందులో వేస్తాను. పచ్చిమిరపకాయలు అయితే పండు మిరపకాయలు తీసుకున్నానండి. క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. తగినంత కళ్ళుప్పు వేసాను, ఎందుకంటే ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుందండి. ఒకసారి కలుపుకుంటే మూత పెట్టేసాను, మగ్గిపోయింది. మిక్సీ కూడా పట్టేసానండి, అది మీకు చూపించలేదు. మగ్గిన తర్వాత అలాగే మిక్సీ సగం నలిగిన తర్వాత పచ్చడి 4 ఎల్లిపాయ రేకలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. వేసుకుని ఇది కూడా మిక్సీ పట్టేసాను. పచ్చడి అయితే గిన్నెలోకి తీసుకుందాం. టేస్టీ టేస్టీ కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంటికి తడి క్లాత్లు అయ్యి పెట్టి పొద్దున్నుంచి పని సరిపోయింది కదా, ఆకలి అయితే బీభత్సంగా వేసింది. అంటే టైం 3 అయిపోయింది భోంచేసేసరికి. వీడియో అంటే అంతా చూపించాం కదా, తడిగుడ్లాడితే అంతా చూపిస్తే ఎంతసేపు చూపిస్తున్నావు అమ్మా వీడియోలు, నువ్వే చేస్తావా పని అంటారు. అందుకని షార్ట్ కట్లో చిన్న చిన్న బిట్లు తీస్తాం అంతే. వీడియోలు అంతా తీయాలంటే లెంత్ ఎక్కువైపోద్దని వేడివేడిగా అన్నం కూడా వండేసానండి. భోజనం అయిపోయింది. మధ్యాహ్నం నుంచి మా ఆయన గారు పిల్లలకి నాకు కేకులు తీసుకొచ్చారు, రోల్ కేకులు. మధ్యాహ్నం ఒక డ్రాప్ టీ తాగి ఒక కేక్ తిన్నా.